హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తా ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా ఉంటాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో అంటూ నావి సొంత బండ్లు అంటూ లేవు. నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి నేను ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి నేను పంపిస్తా ఉన్నాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ చూస్తే ఒక ఐడియా వస్తుంది, ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. అన్న పేరు వచ్చేసి పవన్ కుమార్. అన్నది ఊరు వచ్చేసి అన్నమయ్య డిస్టిక్ పీలేరు, ఆంధ్రప్రదేశ్. నాకు దగ్గర దగ్గర అన్న వాళ్ళు అడ్వాన్స్ చేసి టెన్ డేస్ అయితే అయింది. ఈరోజు వచ్చేసి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు. ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళకైతే తీసేసుకున్నాను. రీడింగ్ వచ్చేసి లక్ష పద్నాలుగు వేలు. బండి చాలా బాగుంది. ఫ్రంట్ లో వచ్చేసి నైన్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి థర్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. నేను అన్నకు వెహికల్ విషయంలో అయితే ఉండేది ఉన్నట్టయితే చెప్తాను. మొత్తం ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది, ఎక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు. ఫ్రంట్ గ్లాసు ఒకటి ప్లస్ ఈ లెఫ్ట్ సైడ్ ఈ గ్లాసు, ఈ రెండు గ్లాసులు అయితే చేంజ్ అయినాయి. ఈ డీటెయిల్స్ కూడా అయితే అన్నకైతే నేను చెప్ప చెప్పేసినాను. నేను వెహికల్ విషయంలో అయితే ఉండేది ఉన్నట్టయితే చెప్పేస్తాను. నేను రిస్క్ అయితే తీసుకోను, మీకు రిస్క్ ఇబ్బంది పట్టాను నేను నేను కూడా రిస్క్ అయితే తీసుకోను. నేను క్వాలిటీ బండి బాగుంటేనే తీసుకు, నాకు నచ్చింది అన్న కూడా నేను చెప్పినాను. అన్న బండి తీసుకోవచ్చు. ఈ రెండు గ్లాసులు అయితే చేంజ్ అయినాయి. మొత్తం షోరూమ్తో పాటు ఇచ్చిన గ్లాసులు ఉన్నాయి, షోరూమ్తో పాటు ఇచ్చిన డోర్లు ఉన్నాయి అని అన్నకు నేను ఉండేది ఉన్నట్టు అయితే చెప్పాను. ఉండేది ఉన్నట్టు అయితే నేను చెప్పేసినాను. బండి చాలా బాగుంది. లక్ష పద్నాలుగు వేలు అన్న డీజిల్ వర్షన్, గేర్లు వచ్చేసి మాన్యువల్. అన్న వాళ్ళు అయితే వెహికల్ అయితే తీసేస్తున్నారు. ఈ రోజు వచ్చేసి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు అడ్వాన్స్ అయితే కట్టేసినాము. త్రీ డేస్ ఫోర్ డేస్ తర్వాత అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ చేసి ఈ వెహికల్ అయితే డెలివరీ అయితే తీసుకుంటారని చెప్పినారు. నేను అన్న వాళ్ళకు డెలివరీ తీసుకుని ఏమైనా ఎక్స్ట్రా పెయింటింగ్ కూడా కావాలంటే కూడా నేను దగ్గరుండి చేయించి నేను కంటైనర్కి అయితే వేసి పంపిస్తాను అన్న వాళ్ళకు. ఈ వెహికల్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి Toyota etios gd రెండు వేల పదహైదు సింగిల్ ఓనరు. వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి మూడు లక్షల అరవై ఐదు వేలకైతే విత్ ఎన్ఓసి సహా అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళకైతే ఇచ్చేసినాను నేను. కలర్ వచ్చేసి సిల్వర్ కలర్. ఒకసారి వెహికల్ మొత్తం మీరు కూడా చూడండి. నేను మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. నేను వెహికల్ మొత్తం చూపిస్తాను. మొత్తం సీల్డ్ ఉంది బండి. బండి నాకు నచ్చింది, అన్న కూడా చెప్పేసినాను. అన్న బండి బాగుంది తీసేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అన్న బండి బాగుంది. ట్రయల్ కొట్టినా నేను మొత్తం చెక్ చేసి నేను మీకు చెప్తున్నాను. నేను బాగుంటేనే చెప్తాను, లేకపోతే లేదు అంత లేదే చెప్పను. మీరు అడ్వాన్స్ చేసి కూడా నాకు టెన్ డేస్ అయింది. వాళ్ళు అయితే నేను చాలా బండ్లు చూసినాను, నాకు ఏ వెహికల్ అయితే నచ్చలేదు, నాకు ఈ వెహికల్ నచ్చిందన్న తీసేసుకున్నాను అని చెప్తున్నారు. అన్న వాళ్ళైతే ఈ రోజు అయితే అడ్వాన్స్ అయితే కట్టేసినారు. తర్వాత త్రీ డేస్ తర్వాత అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ అయితే చేస్తా చేస్తా అని చెప్పారు. అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత అన్న మీద ఎన్ఓసికి అప్లై చేసి డెలివరీ తీసుకుని నేను ఈ వెహికల్ వచ్చేసి కంటైనర్కి అయితే పంపిస్తాను. ఈ వెహికల్ అయితే నేను డీటెయిల్స్ అయితే ఇంకొకసారి ఇంకొకసారి అయితే చెప్తున్నాను. Toyota etios gd రెండు వేల పదహైదు, సింగిల్ ఓనరు, రీడింగ్ వచ్చేసి లక్ష పద్నాలుగు వేలు, ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి, నాలుగు power window, central lock system. బండి చాలా బాగుంది. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష పద్నాలుగు వేలు. Front glass, left side glass రెండు అయితే చేంజ్ అయినాయి. బండి బాగుంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీ, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో వచ్చేసి రెండు వేల పదహైదు సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి మూడు లక్షల అరవై ఐదు వేలకైతే ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళకైతే ఇప్పించేసినాను. నేను నిన్న ఒక వీడియో అయితే అప్లోడ్ అయితే చేసినాను. ఎర్టిగా ఆ పెనుగొండ వాళ్ళు తీసుకున్నారు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు. ఆ బండికి అయితే నేను అడ్వాన్స్ అయితే కట్టినాను, ఇంకా డెలివరీ అయితే తీసుకోలేదు. అన్న వాళ్ళు రేపు ఫుల్ పేమెంట్ చేస్తా చేస్తా అని చెప్పినారు. అకౌంట్ అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చేసినాను వాళ్ళకు. రేపు ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత ఆ బండి కూడా నేను వీడియో ఇస్తాను. ఏ ఊరు వాళ్ళు తీసుకున్నారు, ఎవరు తీసుకున్నారు, వాళ్ళ పేరు ఏమి, వాళ్ళకి ఎంత తీసుకున్నారు, వాళ్ళు అన్న వాళ్ళు సీట్ కవర్ కూడా వేపియమని చెప్పినారు. నేను దగ్గరుండి అది ఆ బండి కూడా వేయించి నేను వాళ్ళ కూడా నేను కంటైనర్కి అయితే పంపిస్తాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ ఫోన్ చేసినా అంటే, ఎందుకంటే నాకు కొద్దిగా మీరు నాకు అడ్వాన్స్ చేసిన వాళ్ళు కూడా, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి నాకు కొద్దిగా టైం ఇచ్చారంటే నేను ప్రతి ఒక్కరికి నేను మంచి వెహికల్స్ అయితే తీసిస్తాను. ఎందుకంటే నేను పోయినసారి కూడా నేను ఫోర్ టు ఫైవ్ కూడా అన్న వాళ్ళు నాకు దగ్గర దగ్గర ఫోర్ మంత్స్ అయింది నాకు అడ్వాన్స్ చేసి. తీరా అన్న వాళ్ళకు మొన్న రీసెంట్గా నేను టెన్ డేస్ బ్యాక్ అయితే అన్న వాళ్ళకి వెహికల్ అయితే దొరికింది. మంచి క్వాలిటీ వెహికల్ అయితే ఇచ్చినాను అన్న వాళ్ళకు. అన్న వాళ్ళకు డెలివరీ తీసుకున్న తర్వాత మళ్ళీ నాకు ఫోన్ అయితే చేసినారు. నాకు లేట్ అయినా కానీ మంచి బండి అయితే ఇప్పించినారని నాకైతే అన్న వాళ్ళు అయితే నాకు ఫోన్ చేశారు. క్వాలిటీ వెహికల్ ఉంటేనే నేను చెప్పేది, నేను ఏవి పడితే అవి నేను తీసుకోను. ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి నిదానంగా టూ డేస్ లేట్ అయినా కానీ ప్రతి ఒక్కరికి మంచి వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తూ ఉంటాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. నేను ఏమైనా మంచి మంచి వెహికల్స్ నేను చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్స్ వరకు నేను ఏమైనా ఉంటే యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్. ఈ కలర్ వచ్చేసి సిల్వర్ కలరు, డీజిల్ వర్షను, గేర్లు వచ్చేసి మాన్యువల్, ఫ్రంట్లో వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. సింగిల్ ఓనరు, ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. లక్ష పద్నాలుగు వేలు రీడింగు. భయ్యా చాబీ దే భయ్యా, భయ్యా చాబీ they. Double air bag వస్తాయి, ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. రీడింగ్ వచ్చేసి లక్ష పద్నాలుగు వేలు. మొత్తం ఏసీ చీల్డ్ వస్తుంది, ఆల్రెడీ ఏసీ కూడా రన్నింగ్లో ఉంది, చీల్డ్ వస్తుంది.
Toyota Etios G D diesel version, గేర్లు వచ్చేసి మాన్యువల్, రెండు వేల పదహైదు, సింగిల్ ఓనరు, ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్కి. మొత్తం షీల్డ్ ఉంది లోపల, ఇక్కడ రస్టింగ్ అనేది లేదు. ఈరోజు మార్నింగ్ నేను పదిన్నరకు పదిన్నరకు అయితే వెహికల్ దగ్గరకు అయితే వచ్చినాను. అప్పటి నుంచి వెహికల్ దగ్గర అయితే ఉన్నాను నేను. ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి, మొత్తం షీల్డ్ ఉంది. వాటర్ వాష్ ఒకటి చేయాలంతే. మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు.